INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా సామర్లకోట మండల కేంద్రంలోని పెద్దబజారు వీధిలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారు శాకాంబరీ దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆషాఢ మాసం సందర్భంగా కందుకూరి భద్రరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ప్రత్యేక పూజా కార్యక్రమంలో ఆర్యవైశ్యులు అధిక సంఖ్యలో పాల్గొని ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారిని కూరగాయలు, పళ్లతో అందంగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో మహిళలు సామూహికంగా అమ్మవారికి చీర సారెలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో కటకం త్రిమూర్తులు, కటకం సతీష్, కూసుమంచి బాబీ, కంచర్ల నాగేశ్వరరావు, కటకం కృష్ణ సుజన్, దొంతుల రమేష్, కంచర్ల మల్లిబాబు, కంచర్ల సత్యనారాయణ, కంచర్ల భాగ్యలక్ష్మి, కటకం రత్నకుమారి, కటకం హైమావతి, కంచర్ల సుష్మ, కంచర్ల కుమారి, కంచర్ల లలిత, కటకం స్వాతి, పాలకుర్తి శాంతి, సంగీత, దివ్య, శ్రీలక్ష్మి, రజని, ఉమా, రమాదేవి, నేతి సుష్మ, కందుకూరి లక్ష్మి, కంచర్ల లక్ష్మి, రాధ, సీత తదితరులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి. అందరికీ చెప్తారు, ఎవరి పేరు వాళ్ళు చెప్పేస్తారు కదా. మనం శారీ ఇచ్చేసిన తర్వాత ఆరతి ఇచ్చేస్తారా? ఎవరి గోత్రం తెచ్చి చదువుతారు,
చాలా లోపల ఇచ్చేసా ఆర్ట్ చేసి గోత్రనామాలు.
రబ్బిచ్చేస్తాను. గోత్రం అప్పుడు మీరు లంచ్ చదువుకుంటా ఉన్న వాళ్ళు ఉంటారు.
తాండ్ర తెస్తా అన్నారు, ఖర్జూరం తెస్తా అన్నారు, ఇంకా వస్తాయండి, వస్తాయి.
ఆరతిస్తారమ్మా.
ఇంకా లేదు, ఇంకా లేదు.
దేవి సుభద్రాయే కన్యకాయే నమో నమః. శుభం కురు మహాదేవి వాసవీ నమో నమః. జయాయే చంద్రరూపాయే చండికాయే నమో నమః. శాంతినామా దేవి వాసవి
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.